2 నెలల ముందే నేను రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేయాలని నిర్ణయించుకొని ఉన్నాను. కాబట్టి నేను ఆ 2 నెలలది కాస్త 20 రోజులు ముందు రిజైన్ చేస్తున్నానని చెప్పి చెప్పడం జరిగారు. అంటే మీకు 2 నెలల ముందు తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు అమలుపరుస్తూ ఏదో ఒక పొలిటికల్ స్ట్రాటజీ కోసం, ఒక రాజకీయ అవసరం కోసం ఆ నిందని అధికార పార్టీ నారాయణ గారి మీద వేసేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. నిన్న స్పష్టంగా మీరు ఏం చెప్పారు? నాకు పూర్తి స్థాయిగా నేను నెల్లూరు నగర నియోజకవర్గం వైకాపా కార్యకర్తలతో సమయం కేటాయించాలి కాబట్టి రెడ్ క్రాస్ చైర్మన్గా నేను పూర్తిగా దీనికి న్యాయం చేయలేను కాబట్టి నేను రిజైన్ చేయాలని 2 నెలల ముందే అనుకున్నానని చెప్పి స్పష్టంగా చెప్పారు. మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు న్యాయం చేయలేనని చెప్పి రిజైన్ చేస్తున్నానని చెప్పి నిన్న చెప్పారు. అంతవరకు చెప్పి ఉంటే బాగుండేది. మరి నారాయణ గారు ఏదో మిమ్మల్ని డిజాల్వ్ చేయాలని మీ యొక్క సంస్థలో ఎవరినో వాకప్ చేసినట్టు, ఎంఓయు ఇమ్మని అడిగినట్టు రకరకాల కల్లిబొల్లి మాటలు చెప్పి ఒక మసిగుడ్డను అవతల వాళ్ళ మీద వేసేస్తే వాళ్ళు దులుపుకుంటారనే ధోరణితోటి ఈరోజు నిన్న మీ యొక్క రాజీనామా చేసిన విధానాన్ని గురించి మేము తెలియజేస్తున్నాం. ఒక్క ప్రశ్న అడుగుతున్నా చంద్రశేఖర్ రెడ్డి గారిని, అయ్యా మీరు మీకున్నటువంటి రెడ్ క్రాస్ చైర్మన్గా మీరు పూర్తిగా దాన్ని న్యాయం చేయలేనని చెప్పి చెప్పారే, మీకు జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పినటువంటి నెల్లూరు నగర వైకాపా ఇన్ఛార్జ్ పదవికి నేను పూర్తి స్థాయిగా న్యాయం చేయాలనుకుంటున్నప్పుడు మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కూడా మీకు పదవి ఉంది, దాన్ని ఎప్పుడు రాజీనామా చేస్తున్నారు? మీరు 2 పదవులకి న్యాయం చేయలేరు కదా. మరి రెడ్ క్రాస్ చైర్మన్గా మీరు న్యాయం చేయలేను, నా ఆరోగ్యం బాగాలేదు, నాకు సహకరించట్లేదు, నేను రెడ్ క్రాస్కి రాజీనామా చేస్తున్నానని చెప్పి చెప్పినప్పుడు మీ ఎమ్మెల్సీ పదవి కూడా ఎప్పుడు రాజీనామా చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా.